Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి బ్రోకలీ అండి. బ్రోకలీ కర్రీ చాలా ఈజీ అండ్ చాలా టేస్ట్ అండ్ చాలా హెల్దీ ఫుడ్ కూడానండి. ఒంటిలో ఉన్న కణితల్ని కూడా పోగొడుతుందంట ఇది. చాలా మెడిసిన్లా పనిచేస్తుంది మనకైతే. చాలా బాగుంటుంది, చూడడానికి కాలీఫ్లవర్లా ఉంటుంది. టేస్ట్ వచ్చేసి క్యాబేజ్ టేస్ట్ వస్తుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. మీరు వీక్లీ వన్స్ అయినా సరే ట్రై చేయండి ఈ రెసిపీని. సో స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం అయితే ప్యాన్ పెట్టేసుకుందాం, కళాయి. సో కర్రీకి సరిపడగా ఆయిల్ వేసేసుకున్నాం. చాలా సింపుల్ అండి, చాలా తక్కువ ఐటమ్స్ తోటి చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఆనియన్ ఇంకా టమాటా తీసుకున్నాను, ఇంకా ఉప్పు, కారం, బ్రోకలీ, కొంచెం గరం మసాలా, అంతే. చాలా సింపుల్, ఇంట్లో ఉన్న వాటితోటే. ఇందులో కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి వేయలేదండి, సో లేదు, స్కిప్ చేశాను. మీకు ఉన్నట్లయితే వేసుకోండి, అది లేదు ప్రజెంట్, అందుకని చెప్పి ఉన్న వాటితో టేస్టీగా అయితే చేసేస్తున్నాను. మా హస్బెండ్కి అయితే చాలా నచ్చింది. ఫస్ట్ టైం నేను చేశాను. నేను నైట్ పూట చపాతీ ఏదైతే తింటున్నమాట, సో దానికోసం అయితే కర్రీలా చేశాను. చపాతీలోకి, రైస్లోకి, రోటీలోకి దేనికైనా సరే బాగుంటుందండి. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకున్నాం, కొంచెం సాల్ట్ వేసి అయితే మగ్గించేద్దాం. ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ చక్కగా బ్రోకలీ కడిగి పెట్టుకున్నది వేసేసుకుందామండి. ఫ్రై అవ్వాలి. చూసాను నేను మార్కెట్లో చాలా సార్లు అయితే చూసాను బ్రోకలీ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి మనం కూడా ఫస్ట్ ఎప్పుడు తినలేదు కదా ఎందుకులే అనేసి అవాయిడ్ చేశాను. సో ఒక్కసారి అయితే ట్రై చేయాలి, దీని బెనిఫిట్స్ చూసి అయితే నేను ఖచ్చితంగా చేద్దాము, ట్రై చేద్దాం, మంచిది కదా, అన్నీ తింటున్నాం, సో ఇది కూడా తిందాం అని చెప్పేసి అయితే నేను తీసుకున్నానండి. 2 బ్రోకలీస్ అండి. 2 బ్రోకలీస్ వచ్చేసి 30 రూపీస్ పడింది, చిన్నవి. మనకి కాలీఫ్లవర్ కన్నా ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుందండి. సో కొంచెం బ్రోకలీ వేసుకొని మగ్గించిన తర్వాత టమాటో అయితే వేసుకుందాము. టేస్ట్ అయితే మనకి నచ్చినట్టుగానే ఉంటుందండి, కొత్తగా ఏమి అనిపించదు, బాగుంటుంది. అదే క్యాబేజ్ ఫ్లేవర్లానే అనిపిస్తుంది మనకి. చాలా మంచిదండి. బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుందంట ఇది, చాలా హెల్త్ కూడా, ఇంకా ఇమ్యూనిటీ బూస్టింగ్ కూడా అండి ఇది. సో చక్కగా అయితే మీరు ట్రై చేసుకోండి, బాగుంటుంది. సేమ్ కాలీఫ్లవర్లో వండేసుకోవడమే, ఇది కూడా స్పెషల్గా ఏం లేదు. సో అది కొంచెం మగ్గిన తర్వాత అయితే పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ కారం అండి, టేస్ట్కి సరిపడగా అయితే నేను వేసుకుంటున్నానండి. మీరు ఎప్పుడు ఎంత వేస్తారో అంత వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అండి, అంతే, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా ఇవి వేసి కొంచెం మూత పెట్టి అయితే మగ్గించేద్దాం కాసేపు. ముక్కలకి ఉప్పు కారం అనేది పడుతుంది కదా, సో అందుకని చెప్పి.
మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. గ్రీన్ కలర్ కలర్ఫుల్గా అదేంటి మమ్మీ, మా పెద్దోడైతే కాలీఫ్లవర్ వైట్గా ఉంటుంది కదా, గ్రీన్గా ఏంటుంది అని చెప్పి అడిగాడు వాడు. క్వశ్చన్స్ ఎక్కువ వేస్తాడు. సో గ్రీన్ కలర్ కాలీఫ్లవర్ నాన్న మంచిది తిను అని అంటే చక్కగా రోటితో అయితే తిన్నాడు నైట్, నచ్చింది వాడికి. సో పిల్లల కోసం కూడా ఇలా ట్రై చేస్తూ ఉండండి, ఒక్కసారైనా తినండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ తింటారు మీరే. సో నేనైతే ట్రై చేశాను అనమాట, బాగుంది. చక్కగా కర్రీలా చేసుకోవడమే, స్పెషల్గా ఏం చేయనవసరం లేదు. ఈజీ కూడా, ఈజీ మెథడే. ఇదేమి హాట్ వాటర్లో ఏమి వేయాల్సిన పనేం లేదండి. మీకు కొంచెం డౌట్గా ఉంటే ఏముంది, కాలీఫ్లవర్ లాగే చక్కగా వాటర్లో వేసేసి వాష్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే క్లీన్ చేశానండి. సో మీరు హాట్ వాటర్లో కూడా వేసి క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, సరిపడా సాల్ట్ కూడా వేసాను, కొంచెం వాటర్ కూడా వేసి దగ్గరికి ఉడికించేద్దాం. నేనైతే చపాతీలు కాబట్టి కొంచెం దగ్గరగానే ఎగిరించానండి. మీకు ఇగురు రైస్లోకి కలుపుకోవడానికి అని అనుకుంటే కొంచెం ఇగురులా కూడా దించుకోవచ్చు, మీ ఇష్టం. పక్క అయితే నేను చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. కర్రీ అయిపోతే నేను చపాతీ కూడా పెట్టేసుకుంటాను, చేసేసుకుంటాను. దేనికైనా సెట్ అయిపోతుందండి అది. ఓకే, ఫినిష్ అయిపోయిందండి. చక్కగా బౌల్లో తీసేసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను పెట్టే ప్రతి వీడియోనైతే ఫుల్గా చూడండి. ఇన్ఫర్మేషన్ బాగుంటే లైక్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో చాలా బాగుంటుంది. కొత్తగా చూసిన వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వేడివేడిగా బ్రోకలీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీ అండ్ చాలా simple. Thank you for watching. Bye bye.